మందకృష్ణ ఎంతకి దిగజారిండంటే అంబేద్కర్ గారిని తప్పు పట్టే స్థాయికి వచ్చిండు. ఆయన అనేక దాంట్లలో పట్టిండు. అంబేద్కర్ గారిని మాల నాయకునిగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసిండు. చిత్రీకరించేది కాదు, జగ్జీవన్ రామ్తో పోల్చి అవమానపరిచిండు. అది ఒక్కటే కాదు, ఆయన అనేక రకాలుగా డ్రాఫ్టింగ్ కమిటీలో జగ్జీవన్ రామ్ ఉన్నాడు, అంబేద్కర్ గారు లేరని చెప్పి అనేక మీటింగ్లలో మాట్లాడి అంబేద్కర్ గారు అవమానపరిచిండు. కానీ అంబేద్కర్ గారు ఎక్కడ కూడా మాదిగలకు అన్యాయం చేయలేదు. మాదిగలకు మాలలు కూడా ఎక్కడ అన్యాయం చేయలేదు, మాల ముఖ్యమంత్రులు కూడా. కానీ మాదిగలకు ఏమి చేయని మందకృష్ణ ఇగ వచ్చే ఇగ వచ్చే అగ వచ్చే ఇగ వచ్చే అగ వచ్చే అని చెప్పి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు మాదిగలలో భ్రమలు కల్పించి మందకృష్ణ వారి దగ్గర ఇంటలెక్చువల్స్ ఎవరు లేరు. ఎవరున్నారు? బూతులు తిట్టేటోళ్ళు, కొంతవరకు పాటలు రాసేటోళ్ళు ఉన్నారు. ఎందుకు లేరంటే అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నటువంటి మందకృష్ణ.